ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 29 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆనందంతో సానుకూలతతో నిండిన రోజు. ఈరోజు విహారయాత్రలు, స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో జరిగే సామాజిక సమావేశాలు మీ మనసు ప్రశాంతంగా ఉంచి ఉల్లాసాన్ని ఇస్తాయి. ఇటీవల ఆర్థిక చికాకులు తల్లిదండ్రుల సహాయంతో పరిష్కారం అవుతాయి. ఇది మీకు తేలికగా అనిపిస్తుంది. అయితే అవసరం లేని ఖర్చులు చేయడం వల్ల జీవిత భాగస్వామి అసంతృప్తిగా మారవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ప్రేమ జీవితంలో రొమాంటిక్ వాతావరణం ఏర్పడి క్యాండిల్ లైట్ డిన్నర్ వంటి మధుర క్షణాలు మీ ఇద్దరిని మరింత దగ్గర చేస్తాయి. కుటుంబంలో చిన్నవారితో గడిపే సమయం మీ ఇంటి వాతావరణాన్ని మరింత సంతోషకరంగా మారుస్తుంది. మీ భాగస్వామి ప్రేమతో మీకు జీవితంలో అసలైన ఆనందాన్ని గుర్తు చేస్తారు. మొత్తం మీద ఈరోజు మీ మనసుకు శాంతి, హృదయానికి సంతోషం కలిగించే రోజు. కుటుంబ సుఖశాంతి కోసం ముడి పసుపు, 5 రావి చెట్టు ఆకులు, 1.25 కిలోల పసుపు, పప్పులు, కుంకుమ, ఒక పొద్దుతిరుగుడు మరియు పసుపు వస్త్రాలు బ్రాహ్మణులకి దానం చేసి గౌరవించండి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి నవదుర్గా స్తుతిని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.